మీ పేరు ఏంటండి?
రామండి.
ఏ ఊరండి ఇది?
ఏ మల్లవరం.
మల్లవరం. ఆహాహా. ఎన్ని రోజులైంది ఇది వేసి పొగాకు?
వేసి 46 రోజులు అవుతుంది సార్.
46 రోజులు. ఆహా. మొదట ఎలా ఉంది ఏంటి దీని గురించి?
మొదటైతే నాసుగా ఉండేది సార్, మొక్క అసలు బీలగా ఉండేది సార్. అలా చిన్న చిన్న ఆకులతో బీలగా ఉండేదండి, ఈ రకంగా ఉండేదండి.
ఉహు. ఆ.
మనం రేడియంట్ ఇంకా నాసి మొక్క ఉండి మనం రేడియంట్ కొట్టిన తర్వాత మొక్క ఆకు సాగడం, గ్రోతింగ్ పెరగడం బాగుందండి.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత దీనికి పెట్టుబడి కూడా తక్కువ తగ్గుతుందండి.
ఆ.
మనకి ఇటు మందు కొట్టుకోవడం వల్ల నూగు వచ్చి దోమ కానీ వీటిని కూడా జాగ్రత్త సార్.
ఆ.
ఇది మెత్త ఆకు కూడా పిలుస్తాను ఉందండి.
మెద్దనం ఎలా ఉంది?
మెత్త ఆకైతే మాత్రం రబ్బర్లా ఉంది. నాకైతే ఆకు దలసరి ఉందండి.
ఆ. ఆ.
అన్నీ బాగున్నాయి సార్ దీనివల్ల.
అచ్చా. ఇంకా అసలు మొత్తానికి ఏమైనా ఎన్నిసార్లు కొట్టారు రేడియంట్?
రేడియంట్ 2 సార్లు కొట్టాను సార్.
2 సార్లు కొట్టారు. 2 సార్లకే ఇలా వచ్చింది.
ఈ తోటకు వచ్చి 2 సార్లకే ఇది ఈ తోటలోకి వచ్చింది సార్.
అచ్చా. ఆహా. ఇది రేడియంట్ ఎక్కడ చూసారు అసలు మీరు? ఏంటి యూట్యూబ్లో చూసి అడిగారు.
నేను యూట్యూబ్ చేశాను సార్.
ఆ?
యూట్యూబ్ చూసి మనం అడిగాను సార్ ఫోన్ చేసి.
ఆ, ఆ. ఈ పెరుగుదలలో వీటిల్లో మీరు ఎంతవరకు ఏంటి అనేది మీకు అర్థమైంది.
అర్థమైంది సార్.
ఆ.
దీని రిజల్ట్ కాపాడా సార్. కాపాడిన తర్వాత మా ఊరు రైతు చాలా మంది చెప్పి నేను ముందు తెప్పించి కొట్టించాను సార్.
ఆ. అచ్చా అచ్చా. ఆ.
ఒక 30-40 రైతుల మంది దాకా ఈ రేడియంట్ వాడాను సార్ మీ దగ్గర నుంచి.
ఆ. ఓకే. ఆహా.
అందరి రిజల్ట్ అందరి దగ్గర రిజల్ట్ కాపాడు సార్.
ఓకే.
ఇంకా ఈ అది కాకుండా ఇంకా నాసి మొక్కని చెప్పి ఈ రేడియంట్ కొడితే ఇంకా ఫుల్ రిజల్ట్ కాపాడు సార్.
ఉమ్. అదే ఇప్పుడు చూడండి, ఇది ఈ ఆకులు ఎన్ని వచ్చినాయి ఏంటి అసలు అని చెప్పగలరా? ఎలా ఉంది దీని చెట్టు గురించి చెప్పండి క్లియర్గా ఎలా?
ఒక్కొక్క చెట్టుకి ఈ చెట్టుకి 18 ఆకులు ఉన్నాయి సార్.
ఆ.
18 దీనికి 20 ఆకులు అండి.
ఆ.
ఒక మొన్న సార్ ఆకులు తీసాను సార్.
ఆ.
దానికి ఒక ఇడతలో 4 ఆకులు తెగిపోయాయి సార్.
ఆ.
4 ఈ ఒక 18 సార్, 22 ఆకులు సార్.
22 ఆకులు. ఇప్పుడు ఈ ఆకులు ఈ కణుపులు ఎలా ఉన్నాయి ఏంటి?
గొలుసు కూడా బాగా దగ్గర సార్. మందు కొట్టడం వల్ల గొలుసు కూడా బాగా దగ్గర ప్లస్ నువ్వు వస్తుందండి.
ఆ. ఇంకేం అబ్జర్వ్ చేశారు? ఆ.
ఇది గొలుసు కొట్టు దగ్గర ఉన్న చెట్లకి దీనికి కూడా తేడా కాపాడుదండి.
ఆ. ఉమ్.
పిండి కూడా అడుగుతుంది, పిండి తక్కువ, దీనివల్ల దిగుబడి కూడా కాపాడుతుంది. ఆకు మందం అవుతుంది.
ఉమ్. ఈ నూగు అది ఉంది మొత్తం.
నువ్వు ఉంది సార్, నువ్వు కూడా నువ్వు అయితే ఉందండి.
నూగు వల్ల ఏంటి బెనిఫిట్ అనుకుంటారు?
నువ్వు కంటే దీనివల్ల దోమ జాగ్రత్తలేదు సార్. నేను దోమ జాగ్రత్త లేదండి.
నూగు ఉండడం వల్ల దోమ చేస్తుంది. ఆహా. అదే దోమ మందు కొట్టలేదు కదా ఇంకా ఇప్పుడు.
నేను దోమ అనేది కొట్టలేదు సార్. నేను రెండు వారం ఎప్పుడు దోమ కొట్టలేదు, నేను ఎంట చేయలేదు సార్.
ఉమ్. ఆ. ఇంకా ఇంకా ఇంకోసారి కొడతారు రేడియంట్?
దానివల్ల రెండు అవసరం నాశ కొడితే నాశనం కొడతాం సార్. ఇంక వీళ్ళు కొట్టనండి.
నాశ కొట్టడం అయిపోయింది, అక్కర్లేదండి.
ఇంకా కొట్టను, వీళ్ళకి ఏదో అవసరం లేదండి.
ఎందుకంటే ఈ ఆకు కూడా మీకు వెడల్పు రావాలి.
ఇంకా వెడల్పు కావాలండి.
ఆ.
వెడల్పు అంటే మేము ఈ టాపింగ్ చేస్తాం, టాపింగ్ ముందు కొట్టేసండి అవుదండి. ఈ టాపింగ్ చేయని మొక్కలకి మనం రేటును కొడతాం సార్.
ఆ. సరే సరే సరే.
కొట్టి దానికి గ్రోతింగ్ ఇస్తాం సార్. అంతే. ఇంకా దీంట్లో ఇంకా ఆపేస్తాం సార్. ఇంకా
ఇంకేం అక్కర్లేదు. ఇంకేం మందులు కూడా కొట్టలేదు.
ఇంకేం కొట్టాను ఇంకా ఇక్కడ సారీ అండి.
ఇంతకుముందు కూడా మందులు తక్కువే కొట్టారు
ముందు తక్కువ కొట్టింది, దీనికైతే రేడియంట్ ఎక్కువ కొట్టాను, రేడియంట్ కొట్టాను సార్.
అంతే.
మయా నేను పసుపు ముందు ఒకసారి కొట్టండి, తర్వాత రేడియంట్ కొట్టాను సార్.
ఆ. ఓకే ఓకే. ఈ మందుల్లో ఏమేమి రకాలు కొట్టారు?
నేను ఫస్ట్ వచ్చి ఎక్కువ ప్రేమ్ కొట్టాను సార్.
ఆ.
ప్రేమ్ కొట్టాను, కాయిండారు కొట్టాను, ఉలలా కొట్టానండి.
ఉమ్. ఉమ్.
మనకు లాస్ట్ కోరాజిని కొట్టేసాను. కోరాజిని ఇసిపెట్టి కొట్టేసి M45 కొట్టేసి వదిలేయండి. కొట్టేసి వదిలిన తర్వాత మనం అక్కడి నుంచి మనం ఎన్నిసార్లు కొట్టినా రేడియంట్ కొట్టండి. రేడియంట్ కొట్టే మనం తోట ఈ ఎదుగుదలకి స్టేజ్ తీసుకొచ్చాయండి.
రెడీ. ఆ. ఆ. అప్పుడు అంత అవి కొట్టినప్పుడు అంత గ్రోత్ లేదు కానీ
తోట గ్రోత్ లేదండి, అలాగ మొక్కలు నాసిగ్గా ఉండి అలా ఉండిపోయి బేలగా ఉండిపోయాయండి.
ఆ. ఎప్పుడైతే రేడియంట్ కొట్టారో మీకు
ఫుల్ రిజల్ట్ కాపాడు సార్ మనకి.
ఆ.
రిజల్ట్ కాపాడిన చేత మిమ్మల్ని మేము మర్చిపోలేకపోతున్నామండి. దీని రిజల్ట్ కాపాడదండి మనకి.
ఆ. ఇది అందరికీ చెప్పండి కాస్త.
చెప్పండి, చాలామంది చెప్పండి.
ఆ.
ఒక 34 మంది రైతుల దాకా.
ఆ.
ఇంకా మేము ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉండగా పెట్టి కూడా పెడతామండి. అవన్నీ మామూలు ఉంటాయి సార్ మాకు.
ఉమ్. సరే సరే. ఆ?